హాయ్ అందరికీ. ఈరోజు ఇంకో మంచి కథతో నేను మీ ముందుకు వచ్చేసాను. అయితే ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు నిజమైన స్నేహితులు. మన జీవితాల్లో చాలామంది స్నేహితులే ఉంటారు, కానీ ఎవరెలాంటి వారు అనేది ఏదైనా ఒక సందర్భం వస్తే తప్ప మనకి తెలియదు. అయితే ఎవరు నిజమైన స్నేహితులు, ఎలాంటి వారిని మనం స్నేహితులుగా ఎంచుకోవాలి అనేది ఈ కథ ద్వారా మనం తెలుసుకుందాం. ఇక కథలోకి వెళితే శ్రీకృష్ణుడు సుదామ చిన్ననాటి స్నేహితులు. కృష్ణుడు వృద్ధి చెంది పెరిగి సంపన్నుడైనాడు. కానీ సుదామ బీదతనంతో చిన్న గుడిసెలోనే తన భార్య పిల్లలతో అవస్థలు పడుతూ జీవిస్తున్నాడు. చివరికి పిల్లల ఆకలిని కూడా తీర్చలేని గడ్డు పరిస్థితులు ఎదురొచ్చాయి. ఒకరోజు సుదామ భార్య కృష్ణుడి వద్దకు వెళ్ళి సహాయం అడగమని సుదామాకి సలహా ఇచ్చింది. మిత్రుడి దగ్గరికి వెళ్ళి సహాయం అడగాలంటే సుదామాకి చాలా మొహమాటం, సిగ్గు అడ్డు వచ్చినా వాటన్నిటినీ పక్కన పెట్టి తెగించి ద్వారకకు వెళ్ళడానికి సిద్ధమయ్యాడు. అంతలో సుదామ భార్య కృష్ణుడికి ఇష్టమైన అటుకులు చేసి ఇచ్చింది. అవి తీసుకుని సుదామ కృష్ణుడి వద్దకు బయలుదేరాడు. ద్వారకా నగర వైభవాన్ని చూసి తెగ ఆశ్చర్యపోయాడు. రాజభవనం వద్ద ఉన్న ద్వారపాలకులు సుదామ చిరిగిన పంచ అవతారం చూసి లోపలికి పంపించలేదు. ఒక ద్వారపాలకుడు శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళి ఇలా అన్నాడు, ప్రభు, మిమ్మల్ని కలవడానికి ఎవరో వచ్చారు. ఆయన వేషధారణ చూస్తే ఎవరో అనామకుడి వలె ఉన్నాడు. పైగా తాను మీ స్నేహితుడినని, తన పేరు సుదామ అని చెబుతున్నాడు అని చెప్పాడు. ఆ మాటలు విని కృష్ణుడు మహా ఆనందపడి చేస్తున్న పని ఆపేసి ఆత్రంగా పరిగెత్తుకొని వచ్చి సుదామాని ఆప్యాయంగా కౌగిలించుకొని స్వయంగా తానే లోపలికి ఆహ్వానించాడు. అంతేకాదు, చాలా ప్రేమగా గౌరవంగా సుదామా కాళ్ళు కడిగి తన పక్కనే కూర్చోబెట్టుకొని చిన్ననాటి మధుర స్మృతుల్ని తలుచుకొని నవ్వుకున్నారు. అంత గొప్ప రాజు మరియు శ్రీమంతుడు అయిన శ్రీకృష్ణుడికి తాను తెచ్చిన అటుకులు ఇవ్వడానికి సిగ్గుపడి వెనక్కి దాచేశాడు సుదామ. అది గమనించిన కృష్ణుడు అడిగి మరీ చేతిలోంచి తీసుకుని మూట విప్పి తినసాగాడు. శ్రీకృష్ణుడి ప్రేమకి ఆదరణకి సుదామ చాలా సంతోషించాడు. సహాయం అడగాలని వచ్చి కృష్ణుని ప్రేమ ఆప్యాయతలను చూసి మైమరిచిపోయిన సుదామ ఏమీ అడగకుండానే సెలవు తీసుకొని తన ఊరు వచ్చేశాడు. వచ్చేసరికి అతని గుడిసెపోయి ఆ స్థానంలో పెద్ద భవనం ఉంది. తన భార్య పిల్లలు మంచి దుస్తులు ధరించి కలకలలాడుతూ కనిపించారు. ఇదంతా చూసిన సుదామ తానెంత అదృష్టవంతుడో అనుకున్నాడు. అది శ్రీకృష్ణుడి లీల అని తెలుసుకున్న సుదామ ఆనందాశ్రులతో మనసులో కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. నోరు తెరిచి ఏమీ చెప్పలేదు, సహాయమూ అడగలేదు. అయినా కృష్ణుడు తెలుసుకుని తనకి ఏమి కావాలో ఇచ్చేశాడు. ఇదే నిజమైన స్నేహం అంటే అని అనుకుని మురిసిపోయాడు.
ఇందులో నీతేమిటంటే, నిజమైన స్నేహితులకి అంతస్తుతో హోదాతో పనిలేదు. నిన్ను హాయిగా సంతోషంగా ఉంచటమే వాళ్ళ కర్తవ్యంగా భావిస్తారు. అదే నిజమైన స్నేహం. ఈ కథ విన్నారు కదా, ఇలాంటి స్నేహితులు మీ జీవితంలోనూ ఉన్నారా? ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.